పరబ్రహ్మ పరమేశ్వర.
జీవితమే ఒక విషాదగాథాయే, నా జీవితమే ఒక విషాదగాథాయే, నా జీవితమే ఒక విషాదగాథాయే. ప్రళయాంబుధిలో తేలిపోవునా, ప్రళయాంబుధిలో జీవిత నౌక పెనుతుఫాను పాలాయెనా, జీవితమే ఒక విషాదగాథాయే, నా జీవితమే ఒక విషాదగాథాయే. మానవ యత్నమే నశించే, దైవ చింతనమే దినముగ నిలిచే, మానవ యత్నమే నశించే, దైవ చింతనమే దినముగ నిలిచే, జీవిత నౌక, జీవిత నౌక పెనుతుఫాను నా జీవితమే ఒక విషాదగాథాయే, నా జీవితమే ఒక విషాదగాథాయే. అటటటట, ఎంతటి మంద భాగ్యురాలను! నిరంతరం అనంత పరచారిక శతముల చేయుడిగువలందుకొను పట్టపురాజ్ఞ పదమును అనుభవింపచేసి దైవమా, తుదకి ఇలాంటి నీచగతికేల పాల్పరిచితివి? కడకు ఈ దాసికా వృత్తి ఎంతైనను నా యజమానురాలని మెప్పింపలేకపోయింది కదా, నా యజమానురాలని మెప్పింపలేకపోయింది కదా.
నన్ను ఇలాంటి దాసిగా సృజింపచేసిన నన్ను ఇలాంటి దాసిగా సృజింపచేసిన నీవు నాకెంత ఉపకారం అనర్చిన వాడవగుదువో కదా స్వామి, ఎంత ఉపకారం అనర్చిన వాడవగుదువో కదా. కడకు మందభాగ్యురాలను, కడకు మందభాగ్యురాలను. నాథా, హరిశ్చంద్ర చక్రవర్తి ఆనాడు కాలకౌశకునకు నన్ను అప్పగించినప్పుడు మనసారా మన కష్టములను తలంచుటకైనను వీలు లేకపోయాను కదా ప్రాణేశ్వర, వీలు లేకపోయాను కదా ప్రాణేశ్వర. అయ్యయ్యో, శోక తీవ్రముచే, శోక తీవ్రముచే నా యజమానురాలాజ్ఞ మరచుతున్నాను. త్వరపడి త్వరపడి పీడకలేరవలయను. ఓ సాయంకాలమై పడమట కొండ ఎందలి సంజ కెంజయ విశ్వామిత్ర మహర్షి గోపుర సమయని ప్రకాశించుచున్నదే. కానీ పడుగులతో అడవికి ఎగిరిన లోహితాస్యుడు ఇంకనూ కనిపించకున్నాడేమి? అదిగో అదిగో, ఆవులు ఆవులు మందలలో నిల్వకయే, ఆవులు మందలలో నిల్వకయే అంబాయల్తో ఏ దూడల పాలు కడియల్లకు చేరడు ముక్కులతో ముక్కులతో ఏవో ధాన్యపు కంకులదుకొని, ముక్కులతో ఏవో ధాన్యపు కంకులదుకొని అప్పుడే అప్పుడే గోళ్ళకు ఆరామము చలగ పొలంబులు అకటా అకట అకట రాడేమి రాడేమి నా పాపడే రాడేమి రాడేమి నా పాపడే. చెడు దినములు కానా, చెడు దినములు కానా, ఎందులకో నా మనము పరిపరి విధముల కీడునే శంకించుతున్నది, పరిపరి విధముల కీడునే శంకించుతున్నది. ఆనాడు ఆనాడు కాలకౌశికుడు నా కుమారుని అడవికి పంపుచుండగా నేను పోలేనన్నంత మాత్రమున ముక్కోపి అయిన కాలకౌశికుడు చెబుకం పట్టుకొని చెడుగా చెడుగా ఏమని చేతగాని ఎడా ముప్పోటల కడుపు పాడిన భీమరాజు దానవు దానవు గాయాలుగా కొట్టిన పడలేక వ్యధ ప్రాణభేద, ఆ వ్యధ పడలేక, ఆ వ్యధ పడలేక అమ్మా కురుండు బలమ్మను చూన్నాడే అని నా కడకే తెలిసిన పుత్రు కష్టగతి నా గర్భము చేదచడా.
అయ్యో, ఎంతటి కాఠిన్యము వహింపవలసి వచ్చును, ఎంతటి కాఠిన్యము వహింపవలసి వచ్చును. చక్రవర్తి కుమారుని చేత, చక్రవర్తి కుమారుని చేత కటిక చాకిరి చేయించుకొనుచున్నాను. అయ్యో హరిశ్చంద్ర చక్రవర్తి, ఎందున్నాడవో కదా ప్రాణేశ్వర, ఎందున్నాడవో కదా. అరుగు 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 వచ్చుతున్నారు. అడవికేగిన పొడుగులు వచ్చుతున్నారు. పొడుగులు మాత్రమే కనిపించుతున్నారు. నా కుమారుడు, నా ముద్దులయ్యా, నా కుమారుడు కనిపించుకున్నాడేమి? ఓ నిజమే, కోసిన దర్భలు మోయలేక వెనకం చిక్కిన కాబోలు ఎదురుపోయేదను. ఎవరు ఎవరు? అయ్యా, అన్నలారా, అన్నలారా, నా కుమారుడు ఎక్కడయ్యా? చెప్పరేమి? దర్భలు కోసినారా? మరి నా కుమారుడు లోహితాస్యుడు ఎక్కువ దర్భలు కోయవలేనని చెప్పు. పుట్టనెక్కనా? మరేమియో అప్రియము సంభవించలేదు కదా. వేడి నా కుమారుడేడయ్యా? ఎక్కడ అయ్యా?
మీ లోహితాస్యుడు దర్భలు పోయిచుండగా
త్వరగా చెప్పండి, త్వరగా చెప్పండి అన్నలారా, త్వరగా చెప్పండి.
ఒక పెనుభూమి కలిసినమ్మా.
అయ్యా, ఇక నాకు దిక్కెవరు, ఇక నాకు దిక్కెవరు, బ్రొక్కెవరు? నేను ఎవరి కోసం జీవించాలి? ఎవరి కోసం జీవించాలి? ఎవరి కోసం జీవించాలి?
అయ్యయ్యో, మృత్యుదేవతైనా కాల సర్పమనేకెక్కడ దాపురించదు తండ్రి. కుమార లోహిత, కుమార లోహిత, అయ్యో ప్రాణేశ్వర, హరిశ్చంద్ర చక్రవర్తి, నీ కుటుంబం అంతా దిక్కుమాలి చెక్కిన రాలిపోవలసినదేనా, రాలిపోవలసినదేనా? అయ్యో, కాలకట్టకి కాలకట్టకి ఇప్పుడు నీవేమందువో తల్లి.
పిడకలేరుకొని రావే, నీళ్లు కాగబడతామంటే ఇక్కడ ఏం వెలగ పుచ్చుతున్నావే? ఇక్కడేం పోతులు పుచ్చుతున్నావా? ఏమిటి?
నేను చెప్పినట్లే పనులన్నీ సలుపుచున్నాను తల్లి. నా దురదృష్టమునకు నేనేమని పోలిపోవలేను తల్లి,
ఓ ఏమిటో అది?
ఏమని వివరింపగలను తల్లి?
అదేమిటో చెప్పు చావు. ఎక్కడ?
అమ్మా అమ్మా అమ్మా, నా కుమారుడు, నా కుమారుని పాము కరచినదటమ్మా, పాము కరచినదటమ్మా
ఎవరు చెప్పరు? ఎవరు చెప్పరు తల్లి పాము కలిసిందని?
తల్లి.
వెళ్ళవే, వెళ్ళు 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 వెళ్ళు.
తల్లి,
ఎవరు చెప్పారు?
వెంట వెళ్ళిన వడుగులు చెప్పిరమ్మా.
ఓ ఓసి నంగనేసి దొంగబరా, ఏం పన్నాగం పనినావే?
అమ్మా
ఇంట్లో పనులు చేయమన్నందుకు ఎంత పన్నాగం పని నావు? ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారే? నీ బాబు చేస్తాడా? అయినా నేను బోర్డు సొంపట్టు కొన్నాను కదే, నీ సొమ్మేం పోయింది?
అమ్మా అమ్మా, ప్రాణమున ఉన్నవాడు, ప్రాణమున ఉన్నవాడు విషమించను నన్ను పంపకుండునను యోగ్యుడైన వైద్యుల్ త్వరపడి అచ్చోటికి పంపవమ్మా.
రావే.
నేను భిక్షమ పెట్టి రక్షించుమమ్మా.
అయ్యో, ఎంతటి పాపాత్మురాలు! ఇలాంటి పతివ్రత శిరోమణిని నేను క్షోభించడమా? ఇది నాకు తగదు, ఇది నాకు తగదు. సరే లే, లే, లే. చూడు, ఇంట్లో పనులను చక్కబెట్టి మేము భోజనం అయిన తర్వాత మా కాళ్ళు నొక్కి నువ్వెక్కడికైనా పోయేలా సరేనా? ఇదిగో తొందరగా వెళ్ళి తొందరగా రావాను, తొందరగా రా.
అలాగే ప్రభో అన్యము పుణ్యము ఎరుగని దానా నిన్నే నామది నమ్మిన దానా నా మరలాలిల్చవా ప్రభో దీనను కరుణిల్చవా. అన్యము పుణ్యము ఎరుగని దానా నిన్నే నామది నమ్మిన దానా నా మరలాలిల్చవా కరుణిల్చవా. పతినడ బాసి సుతునెడా బాసి ప్రాణబల పగలేను. పతినడ బాసి సుతునెడా బాసి ప్రాణబల పగలేను. రావేలా రావేలా దయగనలేదా దీనను కరుణించవా దయాళవా. అన్యపు పుణ్యపు ఎరుగని దాదా నిన్నే నామది నమ్మిన దాదా నా మరలాలిల్చవా దీనను కరుణించవా దీనను కరుణించవా. ప్రభో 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 ప్రభో.